మన కొవ్వూరు గ్రామంలో బసిరెడ్డిపేట బసివిరెడ్డిపేట బసివిరెడ్డిపేట పన్నెండవ వార్డులో వేంచేసినటువంటి రాజ్యలక్ష్మి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నూతనంగా ఆలయం మళ్ళా అంటే మరలా అంటే జీర్ణోద్ధరణ అంటారు, పునఃప్రతిష్ఠ చేసుకున్న తర్వాత వచ్చేటువంటి మొదటి సంవత్సరం అంటే ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా చాలా వైభవోపేతంగా స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భక్తులు ఆసక్తిగా పాల్గొంటున్నారు. అందులో భాగంగా స్వామివారికి ఎదుర్కోలు ఉత్సవ సందర్భంలో ఎలా అయితే మనము మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు, వివాహాలు చేసుకున్నప్పుడు ఎదుర్కోలు సందర్భంలో ఎలా అయితే స్వామివారిని అంటే మగపిల్లవాడిని ఎదుర్కొంటామో అలాగా మీరు కూడా స్వామివారికి ఎదుర్కోలు సందర్భంగా పదార్థాలు తీసుకొని రండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు అంతా కూడా చక్కగా వారి శక్త్యానుసారంగా వాళ్లకు తెలిసినటువంటి రీతిలో అమ్మవార్లకి గాజులు, పసుపు కుంకుమలు, స్వామివారికి చక్కగా జీడిపప్పులు, బెల్లము, పానకములు, అలాగే అయితే ఆధునికత కనబడే విధంగా బిస్కెట్లు, స్ప్రైట్లు కూడా పెట్టారు మా వాళ్ళు చక్కగా. ఎండాకాలం కదండి, చల్లబడతారు అని అలాంటి పదార్థాలతో చాలా వైభవంగా స్వామివారికి అమ్మవారికి వైభవోపేతంగా పదార్థాలను తీసుకొని రావడం జరిగింది. ఈ యొక్క ఉత్సవం భక్తులు అంటే భగవంతునికి చేసే ఏ ఉత్సవమైనా సరే మన ఆనందం కోసమే. ఇవన్నీ ఆయన స్వీకరిస్తాడా అంటే ఏమీ స్వీకరించడు, ఏదో చూపు పెడతాడు అంతే తప్ప ఏది భగవంతుడు తాను స్వీకరించడు స్వయంగా. కానీ ఇవి మరలా తన శేష పద ప్రసాదంగా మనమే స్వీకరిస్తాం. అలాంటి గొప్పనైనటువంటి ఉత్సవాలు అన్నమాట. ఎందుకోసం అంటే భక్తానాం త్వం ప్రకాశతే అంటారు. స్వామి ఎందుకు ఇటువంటి ఉత్సవాలు, స్వామికి ఎందుకు ఇలాంటి ఆలయాలు, ఆయనకి ఎందుకు ఇంత అలంకారాలు అంటే భక్తానాం త్వం ప్రకాశతే, భక్తుల ఆనందం కోసమే తాను అవన్నీ కూడా ధరిస్తాడట. భక్తుల ఆనందం కోసమే తను ఈ యొక్క ఆరాధనలు, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడా అందుకోసమే తప్ప తనకేదో కావాలని కాదు. అలాంటి భక్త రక్షణార్థమై భక్త అభీష్టములు తీరుస్తూ ఇక్కడ వేంచేసి ఉండేటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి గ్రామ ప్రజలు, మహిళలు చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి ఎదుర్కోలు సామాగ్రి తీసుకొని రావడం చాలా చాలా విశేషం. వారికి ఆ కళ్యాణ వెంకటేశ్వరుడి అనుగ్రహం ఎల్లప్పుడూ కలిగి చక్కటి సుఖ సంతోషమయమైనటువంటి ఆనంద జీవనాన్ని వారంతా సాగించాలి అని స్వామికి ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ. బోల్ కళ్యాణ వెంకటేశ భగవానికి జై.
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ.
దేవ సవిత ప్రసువా సపరివారాయ స్వాహ. ఓం ప్రజాపతిభ్యः సపరివారేభ్యः స్వాహ. ఓం రుద్రాయ సపరివారాయ స్వాహ. అప ఉపస్పృశ్య నారదాదిమునిభ్యः సపరివారేభ్యः స్వాహ. సనకాదియోగిభ్యः సపరివారేభ్యः స్వాహ. సర్వదేవేభ్యः సపరివారేభ్యः స్వాహ. ఓం శ్రీవత్సాయ స్వాహ. ఓం వనమాలాయై స్వాహ. ఓం యోగమాయాయై స్వాహ. ఓం వైష్ణవ్యై స్వాహ. ఓం విమలాయై స్వాహ. ఓం ఉత్కర్షిణ్యై స్వాహ. ఓం ప్రజ్ఞాయై స్వాహ. ఓం ఐషా.